మీనా బాలుతో ప్రభావతి గురించి మొత్తం చెప్తుంది. నన్ను అవమానించింది, దొంగతనం ముద్ర వేశారని అయితే చెప్తే, ఉండు ఇప్పుడే వెళ్ళి మా అమ్మని కడిగి పారేస్తాను అంటూ వెళ్ళిన బాలు అయితే మరలా వెనక్కి తిరిగి నవ్వుకుంటూ వస్తాడు. మా అమ్మ నన్నే ఒక మనిషిలాగా చూడదు ఇంట్లో, మరి నన్ను పెళ్లి చేసుకున్న నిన్ను మనిషిలా చూస్తుంది అనుకున్నావా? సర్లే ఇవన్నీ వదిలేసే, ఈ చవిత నీ చవిత వదిలేసే అని అయితే చెప్తూ ఉంటాడు. అసలు కనీసం మనిషిలాగా కూడా నన్ను చూడటం లేదు, నా బాధ కూడా పట్టించుకోవట్లేదు, అసలు ఇంట్లో నేను ఎందుకు ఉండాలి అని మీనా బట్టలు సర్దుకొని ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటుంది. గేటు దగ్గరేమో సత్యం చేతులు కట్టుకొని నిల్చొని చూస్తూ ఉంటాడు బాధగా. కానీ మీనా ఆగిపోతుంది. మామయ్య గారు నా వల్ల కాదండి, నేను ఇక్కడ ఉండలేను, కనీసం మనిషిలా కూడా ఇంట్లో నలుగురు మనుషులతో పాటు కూడా నన్ను చూడటం లేదు, ఒక బండరాయిలాగా ఉన్నాడు, ఇలాంటి భర్త దగ్గర ఉండడం నా వల్ల కాదు అని అయితే చెప్తూ ఉంటుంది. మీనా చిన్నదానికే ఇలాంటి నిర్ణయాలు తీసుకోకమ్మా అని సత్యం చెప్తున్నా, నా వల్ల కాదు మామయ్య గారు, ఇష్టం లేకుండా ఉండాలి అంటే నాకు చాలా కష్టంగా ఉంది, ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతానని అయితే సత్యంకి చెప్పి మీనా వెళ్ళిపోతూ ఉంటుంది. సత్యం అయితే ఆపే ప్రయత్నం చేయడు, కానీ మీనానే తర్వాత అర్థం చేసుకొని ఇంట్లోంచి వెళ్ళకూడదు అనుకుని మళ్ళీ రిటర్న్ వస్తుందో లేదో అనేది చూడాలి. మరి మీనా బాలుని మార్చుకుంటే అంతా బాగుంటుంది. మరి మీనా ఏం చేయబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.